మరీ షార్ట్ చేయకండి, క్వార్టర్ ఇంచ్ చాలు.
Good morning.
మీకు గోల్డ్ కట్ చేసినట్టు చేస్తాను సార్.
ఏంటి సార్ చూసి చాలా లేంది, ఊరికెళ్ళారా తీరుబడలేదా?
పని బాబు.
వీరు మీ బ్రదరా?
అలాగే అనుకో.
సార్ మీకు కటింగ్
అక్కర్లేదు, ఇది విగ్గు.
విగ్గా? సార్ వయసెంతో?
ఒకరోజు.
సార్ మనకే సిజరేస్తున్నారు. ఇవిగో బుక్స్ చదవండి. పేజీలు లెక్కెడుతున్నారా?
వేరే బుక్స్ ఉన్నాయా?
ఇంతలో అన్నీ చదివేశారా?
చదివేశాను.
ఇక మీరు చదవాల్సింది టెలిఫోన్ డైరెక్టరీ ఒక్కటే.
నెక్స్ట్.
ఇవి చదివేశారా?
ఎస్.
అన్ని నెంబర్లు తెలుసా?
తెలుసు.
చిరంజీవి నంబర్
23454546.
అది అందరికీ తెలుసు. నా నంబర్ చెప్పు.
మీ పేరు?
భజన్ లాల్.
ఆ పేరుతో 12 మంది ఉన్నారు. ఇనిషియల్ చెప్పండి.
ఏ భజన్ లాల్.
ముగ్గురికే భజన్ లాల్ ఉన్నారు. అడ్రస్ చెప్పండి.
9/6 Manareddy street, Hyderabad.
24884030.
Correct, brilliant.
నా నెంబర్ 4443321. మరి నా పేరు చెప్పు చూద్దాం.
Hello mister PP Tambaram.
It's already getting late, yeah. Please come soon.
Hi sweetheart.
Broken heart. ఏంటి?
I'm sorry Sana, please accept my apologies. ఇన్నాళ్ళు ల్యాబ్లో కొంచెం బిజీగా ఉన్నాను.
అక్కడే ఉండొచ్చుగా, ఇక్కడికి ఎవరు రమ్మన్నారు?
అర్థమైంది, కోపంగా ఉన్నావు.
ఎన్ని ఫోన్ కాల్, ఎన్ని SMS, ఎన్ని మెయిల్, ఎన్నిసార్లు వచ్చిపోయాను. ఒక్క మాట మాట్లాడావా? విసిగిపోయాను.
ఇలా చూడు సనా, బుల్లెట్ పాయింట్స్. 1, నేను పనిలో ఉన్నప్పుడు నా చుట్టూ ఏం జరుగుతుందో నాకు తెలియదు. 2, నేను ఇన్నాళ్ళు ఏం చేస్తున్నానో నీకు తెలిస్తే.
ఎక్స్క్యూజ్ మీ, క్లాస్ జరుగుతోంది. ఏదైనా ఉంటే ఈవినింగ్ గాంధీ పార్క్ రండి, మాట్లాడుకుందాం.
Dot. I love you. Evening కలుద్దాం.
Hello, don't get any ideas. Romance చేయడానికి కాదు, ప్రేమ రద్దు చేయడానికి.
ప్రేమ రద్దా? అదేమిటి?
పెళ్లి చేసుకుని మీరు మషీన్ని, నేను ఒంటరితనాన్ని కట్టుకుని బతికి పెళ్లి రద్దు చేసుకునే కన్నా ఇప్పుడే ప్రేమ రద్దు బెటర్. నేను నా దారిలో పోతాను, మీరు మీ దారిలో రహదారిలో పోండి.
ఏ లుక్, ఈజీ ఈజీ సనా.
ప్రేమ రద్దు పత్రం. మీరు పంపిన మొత్తం లెటర్స్, గ్రీటింగ్ కార్డ్స్, బుక్ తెచ్చారు చూడు, brief history of time, Freakonomics, see Valentine's డేకి కుమారస్వామి ఫోటో. టచింగ్గా ఏదైనా ఒక్కటి కొనిచ్చారా? ఇదా షేవింగ్ సెట్ ఎవరైనా గర్ల్స్ కి గిఫ్ట్ గా ఇస్తారా?
అవసరం అవుతుందని.
మోహన్ చూడు. మీరిచ్చినవన్నీ తిరిగి ఇచ్చేశాను. ఇందులో సంతకం పెట్టండి. ఇక మీకు నాకు ఏ సంబంధం లేదు. Good bye.
అంతేనా?
అంతే.
నేను ఇచ్చినవన్నీ తిరిగి ఇచ్చినట్టేనా?
నట్టే.
అయితే నేను ఇచ్చిన 2⁹ 512 ముద్దులు
ముద్దిస్తున్నప్పుడు కూడా కౌంట్ చేస్తుంటారా? కొంచెం కూడా ఫీల్ అవ్వరా? ఒట్టి మేట్రిక్స్ బుర్ర. అవన్నీ తిరిగి ఇవ్వడం కుదరదు.
ఇస్తేనే ప్రేమ రద్దు చెల్లేది.
ఇది తొండి, నేను ఒప్పుకోను.
అయితే నేను సంతకం పెట్టను, రద్దు రద్దు.
అయ్యో హింసరా. కళ్ళు మూసుకో.
ఏంటిది? ఇవన్నీ పోస్ట్ ఆఫీస్ ముద్దులు. నేను ఇట్టా ఇచ్చానా?
మరి
నడుం పట్టుకొని లాగి గట్టిగా వాటేసుకొని.
Stop stop, this is impossible. నా వల్ల కాదు.
అప్పుడు రద్దు రద్దే. డైలీ వచ్చి నేను విసిగిస్తాను.
టార్చర్ పెడుతున్నావు. ఇవాళతో వదిలించుకోవాలి. దగ్గరికి రా. కళ్ళు మూయి. నవ్వకు. ఇప్పుడు ఓకేనా?
గ్యాప్ ఎక్కువగా ఉంది, ఇంకా టైట్గా. Feel feel. అయ్యా బాబోయ్.
What is this?
రేగుపళ్ళండి.
రేగి పళ్ళు.
ఎవరయ్యా డ్రైవరు?
ఏ డ్రైవర్? డ్రైవర్లు చాలా మంది ఉన్నారు. Engine driver, taxi driver, screw driver.
ఈ కారు డ్రైవర్ ఎవరయ్యా?
నేనే.
ఏటయా నో పార్కింగ్ లో కారు ఉంచా?
అక్కడ నో పార్కింగ్ అని రాస్తుంది. Doctor Vaseegar car no parking అని రాయలేదు.
ఏంటయ్యా ఆటలాడుతున్నావా?
కాదు, మాట్లాడుతున్నాను.
ఓహో, నీ డ్రైవింగ్ లైసెన్స్ తీ.
నాకు డ్రైవింగ్ లైసెన్స్ లేదు.
లైసెన్స్ లేకుండా బండి ఎలా తోలుతున్నావయ్యా?
డ్రైవింగ్ మోడ్యూల్ ప్రోగ్రామ్ చేస్తుంది.
ఈ కథలేవద్దు, నడు స్టేషన్కి.
ఏ station? Radio station, railway station, space station, play station.
ఏంటి లొల్లే? నీ పేరేంటి?
Chitti.
Address చెప్పయ్యా.
IP address ఉంది, 108.11.0.1.
ఏంట్రా ఏది మాట్లాడినా తికమక్క మాట్లాడుతున్నా? మీ బాబు పేరేంటి?
బాబు లేడు.
అమ్మా?
అమ్మ లేదు.
అనాథ?
అనాథం కాను.
మరి ఎలా పుట్టావురా?
నే పుట్టలేదు, చేశారు.
చేశారా?
నీకేమన్నా లూజా?
లేదే, అన్ని టైట్ గానే ఫిట్ చేస్తున్నాయే.
నకరాలా?
కాదు, నిక్కల్ బోల్ట్లన్నీ నిక్కల్తో చేసినవి.
అయ్యో ఆపు.
దేన్ని ఆపాలి కరెక్ట్ గా చెప్పండి.
ఎందుకు గొడవ? పార్కింగ్ అఫెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ లేదు, ఎక్కువ మాట్లాడావు. కోర్టుకు పోతే 1000 రూపాయలు ఫైన్ వేస్తారు. కోర్టుకు పోతావా ఇక్కడే చూసుకుంటావా?
ఇక్కడే చూసుకుంటాను.
ఇది మర్యాద, చూసుకో.
చూసేశాను.
ఏ ఎటకారమా? ఆమె ఆమె తెలీదా? కొయ్యవయ్యా.
ఎక్కడ కోయాలి?
చేతిలో కొయ్యవయ్యా. త్వరగా త్వరగా కొయ్యవయ్యా. కోసేసాడయ్యా, కోసేసాడయ్యా, కోసేసాడు. పోలీస్, పోలీస్!
చిట్టి ఏమైంది? కోయమన్నాడు, కోశాను. My God, he's bleeding.
ఎవరితను? మీలాగే
నువ్వు కారెక్కి చెప్తాను. రే కార్ తీరా.
అయ్యో మేడద్దయ్యా, మేడద్దు, ఆగు.
మీ బ్రదరా?
పోలీస్!
ట్విన్సా?
కాదు రే, దొరికితే పెద్ద గొడవ అవుతుంది, ఫాస్ట్ గా వెళ్ళరా.
మరి ఫ్రెండా?
కాదు.
డ్రైవరా? చూడ్డానికట లేడే.
అయ్యో ఉండు, నీకు డీటెయిల్ గా చెప్తాను. రే వాడు వెనకొస్తున్నాడేమో చూసి డ్రైవ్ చేయరా. రే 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 తిప్పరేటు. ఆము అంటే ఎందుకురా తల తిప్పుతావు? మీరే కదా వెనక చూసి డ్రైవ్ చేయమన్నారు. ఏ అద్దంలో చూడొచ్చుగా. అది ముందుగానే చెప్పొచ్చుగా. పోనీ.
After publishing hundreds of journal articles, he did a PhD in Carnegie Mellon on artificial intelligence and postdoctoral in robotics at Stanford. I have great pleasure in introducing Dr. Vaseegaran to share with his august audience his experience with Andro humanoid robot.
Yeah, I think so. Yep.
I would like to call my friend, my brother, my son Chittibabu to come on the stage. Hi, good morning everybody. He is none other than my creation, Chitti the robot. Speed 1 terahertz, memory 1 zettabyte. Gentlemen, వీడొక్కడు 100 మందితో సమానం. 100 మంది తెలివితేటలు, సామర్థ్యం వీడికి ప్రోగ్రామ్ చేయబడ్డాయి. వీడికి అన్ని కళలు తెలుసు, లోకంలోని అన్ని భాషలు తెలుసు. He can dance, he can fight and he's a sportsman. He is fire resistant, water resistant, inbuilt vehicle. వీడి కళ్ళు చూడటానికి మాత్రమే కాదు, చూపించటానికి కూడా.
వీటితో వర్చువల్ గా మాట్లాడొచ్చు. ఈ టైపు రోబోల వల్ల మన దేశానికి అభివృద్ధి, భద్రత 100 రెట్లు పెరుగుతుంది. మీరు చిట్టినేదన్నా అడగదలుచుకుంటే అడగొచ్చు.
సింపుల్గా అడుగుతాను, 24157817 ఫిబొనాచి నెంబరా?
అవును, 22వ Fibonacci number. By the way, అది మాదాపూర్ మిస్టర్ పి మాధవరావు గారి ఫోన్ నంబర్.
మీకు తెలిసిన అతి పెద్ద ప్రైమ్ నంబర్ ఏమిటి?
M44. ఇది కరెక్టా అని తెలుసుకోవడానికి మీకు కొన్నేళ్లు పడుతుంది.
గుడ్.
Amazing. Great.
ఇదే రాగం.
నాట గురించి పాడాలనుకుని హుసేనికి వెళ్ళారు. మధ్యలో ఇక్కడ మీ శృతి మారింది. Any more questions?
దేవుడు ఉన్నాడా లేడా?
దేవుడంటే ఎవరు?
మన్ని సృష్టించిన వాడు.
నన్ను సృష్టించింది డాక్టర్ వసీకర్. దేవుడున్నాడు.
Wow, Vasi <laughs> Superb.
No, no, that is not.
ఎంత అద్భుతమైన సృష్టి.
Thank you.
You really great. ఏ చిటి, నీకు పెయింటింగ్ తెలుసా?
తెలుసు.
నా పిక్చర్ వేస్తావా?
Sure. Smile please.
Wow, that's an awesome sketch, yaar.
Cool.
He's such a darling. Oh photo తీసుకోవచ్చా?
Sure.
ఏయ్, ఎలా మీద పడుతున్నారు చూడు.
ఎమో ఎమో ఎమో. హాయ్ జింగిలికా బెమ్లేస్, I'm co scientist. ఈ చిట్టి గారి మోటార్స్ అన్ని నేనే ఫిక్స్ చేశా.
హాయ్ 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 హాయ్, నేనే deputy scientist Ravi.
Deputy scientist అంటే?
That means అడ్డతొక్కుడు,
నేనే దీనికి డ్రెస్ అది మార్చాను.
ఇంక్లూడింగ్ చెడ్డి.
Can I have a date with you?
Dating? ఎందుకు అందరూ వెళ్ళి అతని మీద వాళ్తారు? 100 మందికి అతను సమానం కావచ్చు, కానీ మా దగ్గర ఉన్న ముఖ్యమైన ఒకటి అతని దగ్గర లేదే. అబ్బో అబ్బో,
I was stunned when he said that.
Doctor, వాళ్ళ దగ్గర ఉన్నది ఒకటి నా దగ్గర లేదని చెప్తున్నారు. అదేమిటి? దాన్ని ఎందుకు నాకు ఇవ్వలేదు?
ఇరికించాట. ఆ రోబో is called Chitti Babu.
Rai Fools, వాడితో ఏం మాట్లాడాలో తెలీదు.
కాదు, మా దగ్గర ఫీలింగ్స్ ఉన్నాయి, వాడికి అవి లేవని చెప్పాలనుకున్నావు.
ప్లేట్ మార్చొద్దు. Cheap fellows, 1 month salary cut.
Hello professor.
Brilliant job, Doctor Vaseegaran.
Thank you. Chitti, meet professor Bora. చెప్పారు సిఐఆర్ అధ్యక్షులు, మీ గురువు గారు. వీరి ఫోటో మన ల్యాబ్లో ఉంది.
Interesting. Chitti, what processor are you using?
Pentium Ultra Core Millennia B2.
నీ మోటార్స్ అన్ని?
FSP 450S motors from Hirata Japan with harmonic reduction gear unit.
It's okay. నీ న్యూరల్ స్కీమా గురించి చెప్పు.
అది చెప్పకూడదు.
ఏ?
It's highly confidential.
నేను వసీగర్ ప్రొఫెసర్ని, నువ్వు నాకు ధారాళంగా చెప్పొచ్చు, తప్పులేదు.
నేను చెక్ చేసుకుంటాను.
No no.
Doctor, వీరు న్యూరల్ స్కీమా గురించి అడుగుతున్నారు, చెప్పొచ్చా?
Typically it was
You see professor, మీరు అడిగేది నో how. Patent వచ్చేంత వరకు దాన్ని బయట పెట్టడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే వీడిని ఈజీగా మిస్యూజ్ చేస్తారు.
Of course I understand. తన లిమిట్స్ గురించి చిట్టికి ఎంతవరకు తెలుసు అని క్యాషువల్గా అడిగాను. I hope you don't mind.
Not at all. వీడిని కంప్లీట్గా స్టడీ చేసి మీ దగ్గరికి తీసుకురాబోతున్నాను ఏఆర్డి ఎవల్యూషన్కి.
All the best.
Thank you.
I'll see you there, my boy.
Vasi, నాకు చిట్టి ఎంతో బాగా నచ్చాడు. ఓ 2 రోజులు మా ఇంట్లో ఉంచుకుని పంపనా?
హే, వాడేమన్నా పొమరేనైనా లేక టెడ్డీ బీరా 2 రోజులు ఉంచుకోవడానికి?
కాదు వసి, ఫైనల్ ఎగ్జామ్స్ నీ మూలంగా అప్సెట్ అయ్యి సరిగ్గా చదవలేదు. చిట్టి ఉంటే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. Please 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 please.
సరే తీసిపో, మీరిద్దరు కూడా వెళ్ళండి.
Okay doctor.
హోమ్లో gents not allowed Vasi.
మేము జెంట్స్ అని ఎవరు చెప్పారు?
సరే, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయి.
Oh sure, thank you.